ఇప్పుడు 500 అప్పుడు 500 డొనేట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 500 ఆవులు ఉన్నాయా లేదా రికార్డుల్లో?
అవును.
ఆ రికార్డుల్లో ఆ రోజున తెచ్చినట్టుంది రికార్డుల్లో, అవి నడిచినాయి.
హ్మ్.
ఇప్పుడు అవి ఉన్నాయా లేవా?
అవును.
వీటిట్లలో ఏంటంటే తిరుపతి దగ్గర ఉన్నటువంటి గోశాలలోనేమో పాలు ఇచ్చే ఆవుల్ని పెడతారు,
హ్మ్.
వట్టిపోయిన ఆవుల్ని అక్కడ పెడతారు పలమనేరు దగ్గర, పలమనేరు గోశాలలో ఉంచుతారు.
హ్మ్. హుహు. హ్మ్.
దాంతోపాటు అప్పుడు ఇంకొక కొత్త కాన్సెప్ట్ ఒకటి తయారు చేశారు వీళ్ళు, నాకున్న అవగాహన మేరకు. ఏంటయ్యా అంటే ఈ గోవులకి సంబంధించి మామూలుగా ఎడ్లని గోవుల దగ్గరకు వదిలిపెట్టడం ఇది జరుగుతుంది, మీకు తెలుసు కదా సిస్టము.
హ్మ్. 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 అవును.
అలా కాకుండా వీళ్ళు కృత్రిమ గర్భధారణ విధానం
హ్మ్. హుహు.
ఎలా అంటే ఈ జాతికి సంబంధించినటువంటి పవర్ఫుల్ ఎద్దు దగ్గర నుంచి వీర్యాన్ని తీసి దాంట్లో నుంచి వైవై క్రోమోజోములు మాత్రమే ఉండేలా డివైడ్ చేసి అవి గోవుకి ఎక్కించడం,
హుహు. ఓకే. హుహు. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
తద్వారా వాటికి ఆడగోవులే పుట్టేటట్టు.
హుహు. హ్మ్.
ఎక్స్కి అయితే ఏది, వై అయితే ఏది మనకి తెలుసు కదా.
అవును. అవును.
ఇట్లాగా ఆడగోవులే పుట్టేటట్టు 100కి 95% గోవులు, 5% ఎద్దులు పుట్టేటట్టు ప్లాన్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకటి రోజుల్లో అయితే మామూలుగా పెట్టేసి ఆ ఎడ్లు పుట్టినటువంటి వాటిని రైతులకి
హుహు. హ్మ్. హ్మ్.